అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తెలంగాణ dsc sgtకి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చూద్దాం. మనము టోటల్గా 33 డిస్టిక్ల యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఈ ఒక్క వీడియోలోనే నేను మీకు చెప్పబోతున్నాను. ఈ ఒక్క వీడియో చూస్తే మీరు అన్ని వీడియోలు చూసినట్టే. మీరు ప్రతి డిస్టిక్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత కాంపిటీషన్ అనేది చూసి చెప్పిన తర్వాత మీకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చెప్తా. ఇది అంత నేను నిర్వహించిన సర్వేని బేస్ చేసుకొని, రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్కులను బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు, మనకు జనగాం డిస్టిక్ 1:5, ఒక పోస్టుకు ఐదుగురు ఉన్నారు. దాని తర్వాత జయశంకర్ భూపాలపల్లికి 1:5 ఉన్నారు. ములుగుకు 1:7 ఉన్నారు. వరంగల్కి 1:6 6, అంటే ఒక పోస్టుకు ఆరుగురు కాంపిటీషన్ ఉన్నారు. మనకు టోటల్ ఇవి పోస్టులు 117 పోస్టులు ఉన్నాయి. 582 మంది అప్లై చేశారు. జయశంకర్ భూపాలపల్లికి కూడా ఇక్కడ 149 పోస్టులు, ఇవి అప్లై చేసిన మెంబర్స్ 716 మంది అయితే అప్లై చేయడం జరిగింది. ఈ ములుగుకు 128 పోస్టులు, 881 మంది అప్లై చేయడం జరిగింది. ఇవి ఈ పోస్టులు, ఇవి అప్లై చేసిన మెంబర్స్, ఈ కాంపిటీషన్ అన్నట్టు. దీనికి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఇప్పుడు చూడండి మీరు. మనకు ఓపెన్ కేటగిరీలో వచ్చేసి చూడొచ్చు. ఓపెన్ కేటగిరీలో మనకు 67కు ఓపెన్ కట్ ఆఫ్ అవుతుంది. ఎస్సీకి 60, ఎస్టీకి 59, బీసీఏకి 60, బీసీబీకి 62, బీసీసీకి 50, బీసీడీకు 63, బీసీఈకు 55, ఈడబ్ల్యూఎస్లో 58 ప్లస్ మార్క్స్ వస్తే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మెన్కును ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కు 45 వస్తే సరిపోతుంది. స్పోర్ట్స్ కోటా కింద వాళ్ళ సర్టిఫికేట్ బేస్ చేసుకొని అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఇదే విధంగా నల్గొండ డిస్టిక్ 1:9 కాంపిటీషన్, ఒక పోస్టుకు 9 మంది అయితే పోటీ పడుతున్నారు. 373 పోస్టులకు 3187 మంది. మనకు హైదరాబాద్లో 1:9 కాంపిటీషన్ ఉంది. భద్రాద్రి కొత్తగూడెంలో 1:10 కాంపిటీషన్ అవుతుంది. మహబూబాబాద్లో 1:8 కాంపిటీషన్ ఉంది. ఖమ్మంలో 1:9 కాంపిటీషన్ ఉంది. 321 పోస్టులకు 2938 మంది అయితే అప్లై చేయడం జరిగింది. వీటికి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఇప్పుడు చూద్దాం మనము. మనకు ఓపెన్లో వచ్చేసి 69 కట్ ఆఫ్ అవుతుంది. తర్వాత ఎస్సీలో వచ్చేసి 62 మార్కులు రావాలి. ఎస్టీలో 61, బీసీఏకి వచ్చేసి 61, బీసీబీకి వచ్చేసి 64, బీసీసీకి వచ్చేసి 50, బీసీడీకి వచ్చేసి 64 మార్కులు అయితే రావాలి. బీసీఈకి వచ్చేసి 55, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 60 మార్కులు వస్తే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. మనకు స్పోర్ట్స్ కోటా కింద వాళ్ళ సర్టిఫికేట్ బేస్ చేసుకోవడం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కు 45, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 45 మార్కులు వస్తే సరిపోతుంది. ఇది ఈ డిస్ట్రిక్ట్లకు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. మళ్ళీ చూడొచ్చు ఇప్పుడు నిజామాబాద్, హన్మకొండ, కరీంనగర్, కామారెడ్డి, ఆసిఫాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నిర్మల్ ఈ డిస్టిక్లకు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. ఇవి పోస్టులు 285 పోస్టులకు 3204 మంది అయితే అప్లై చేయడం జరిగింది. కాంపిటీషన్ మనకు 1:11 అవుతుంది.
హన్మకొండకు 1:11 ఉంది, కరీంనగర్కు 1:12 ఉంది, కామారెడ్డికి 1:13 ఉంది, ఆసిఫాబాద్కి 1:14 ఉంది, మేడ్చల్ మల్కాజ్గిరికి 1:13 ఉంది కాంపిటీషన్. తర్వాత నిర్మల్కి ఒక పోస్టుకు 14 మంది అయితే అప్లై అంటే పోటీ పడుతున్నారు. సూర్యాపేట డిస్టిక్ చూడండి, సూర్యాపేటకి 213 పోస్టులకు 2981 మంది అప్లై చేసారు. 1:14 అయితే కాంపిటీషన్ ఉంది. ఈ డిస్టిక్లకు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఇప్పుడు చూద్దాం మనం. తర్వాత ఓపెన్ కేటగిరీలో ఇక్కడ మనకు 70 మార్కులు అయితే రావాలి. 70+ అయితే కట్ ఆఫ్ అవుతుంది. ఎస్సీలో 63 మార్కులు వస్తే సరిపోతుంది. 63+ ఉన్న వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. ఎస్టీలో 62 వస్తే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. మనం బీసీ కేటగిరీలో చూడండి, బీసీఏకి వచ్చేసి 62 రావాలి, బీసీబీకి వచ్చేసి 64 రావాలి, బీసీసీకి వచ్చేసి 50 వస్తే సరిపోతుంది బీసీసీలో. బీసీడీకి వచ్చేసి 65 ప్లస్సే రావాలి, బీసీఈకి వచ్చేసి 58 వస్తే సరిపోతుంది. ఈడబ్ల్యూఎస్కి మనకు 60 మార్క్స్ వస్తే 100% అంటే 99.9% 100 వస్తుంది జాబు. ఎవరికి? ఈడబ్ల్యూఎస్కి. స్పోర్ట్స్ కోటా కింద వాళ్ళ సర్టిఫికేట్ బేస్ చేసుకున్న పడితే ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ సర్వీస్ మెన్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కు 45 వస్తే సరిపోతుంది. కరెంటు పోయిందిరా. అని చెల్లి, నీ చెల్లి
ఇగో ఏడవద్దు.
వస్తుంది, ఆగవు, సెల్లు పెట్టిస్తుంది. సౌండ్ కమ్మి కమ్మి కరుంది. మనకు నారాయణపేట, సిద్దిపేట, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, వికారాబాద్ డిస్టిక్ల నుండి అయితే చూడొచ్చు. 137 అండ్ 157 పోస్టులకు 3246 మంది అయితే అప్లై చేయడం జరిగింది. నాగర్ కర్నూలు నుండి 125 పోస్టులకు 3225 మంది అయితే అప్లై చేయడం జరిగింది. మొత్తం ఈ ఒక్క పోస్టుకు 20 మంది అయితే కాంపిటీషన్ ఉన్నారు. నారాయణపేట నుండి, సిద్దిపేట నుండి ఒక పోస్టుకు 20 మంది, నాగర్ కర్నూలు నుండి ఒక పోస్టుకు 25 మంది, మహబూబ్ నగర్ నుండి ఒక పోస్టుకు 26 మంది అయితే ఉన్నారు. వికారాబాద్ నుండి ఒక పోస్టుకు 28 మంది అయితే కాంపిటీషన్ ఉన్నారు. మనకి ఇక్కడ చూడొచ్చు, ఓపెన్ కట్ ఆఫ్ వచ్చి 73 అవుతుంది. ఎస్సీకి 65, ఎస్టీకి 63, బీసీఏకు 62, బీసీబీకు 65, బీసీసీకు 52, బీసీడీకి వచ్చేసి 68, బీసీఈకి వచ్చేసి 58, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 63 మార్కులు వస్తే సరిపోతుందండి. మనకు ఎక్స్ సర్వీస్ మెన్కు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ 45 వస్తే సరిపోతుంది. ఈ స్పోర్ట్స్ కోటా కింద వాళ్ళ సర్టిఫికేట్ని బేస్ చేసుకోవడం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించిన ఇప్పుడు చూడండి, ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, వనపర్తి, పెద్దపల్లి ఈ డిస్టిక్లకు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. ఇప్పుడు 48, 148 పోస్టులకు 4514 మంది అయితే అప్లై చేయడం జరిగింది. ఒక పోస్టుకు 32 మంది అయితే పోటీ పడుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి నుండి ఒక పోస్టుకు 46 మంది, వనపర్తి నుండి ఒక పోస్టుకు 40 మంది, పెద్దపల్లి నుండి ఒక పోస్టుకు 40 మంది అయితే పోటీ పడుతున్నారు. ఇక్కడ పెద్దపల్లి 14 పోస్టులకు 549 మంది అయితే అప్లై చేయడం జరిగింది. ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ వచ్చి 74+ అయితే ఉంటుంది. ఎస్సీకి వచ్చేసి 68, ఎస్టీకి వచ్చేసి 65, బీసీఏకి వచ్చేసి 65, బీసీబీకి 68, బీసీసీకి 55, బీసీడీకి వచ్చేసి 70, ఈ బీసీఈకి వచ్చేసి 58+ మార్క్స్ అయితే రావాలి. ఈడబ్ల్యూఎస్లో 65 మార్క్స్ వస్తే జాబ్ అయితే వస్తుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ను ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి 45 వస్తే జాబ్ వస్తుందండి. ఇది స్పోర్ట్స్ కోటా కింద వాళ్ళ సర్టిఫికేట్ని బేస్ చేసుకుని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక్క వీడియోలో మీకు 33 డిస్టిక్ల యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే నేను చెప్పడం జరిగింది. ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. మీకు మళ్ళీ మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. చూడొచ్చు. Mancherial district and expected cut off.